jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఏ మానవుడు వెంటనే నశిస్తాడు అని అంటే ఈ మూడు లక్షణాలు ఉంటే వాడు మట్టి అయిపోతాడండి, వాడి జీవితం సర్వనాశనం అయిపోతుంది అని అనుమానమే లేదని చాణక్యుడు చెప్పాడు. ఏమిటా మూడు లక్షణాలు అన్నది ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా అనాలోక్యం వ్యయంకర్త. తన దగ్గర ఎంత డబ్బు ఉందో చూసుకోకుండా, వెనక ముందు చూసుకోకుండా ఖర్చు పెట్టేస్తాడు. అది మంచి పని కావచ్చు, చెడు పని కావచ్చు. తన దగ్గర డబ్బు లేదు, డబ్బు లేనప్పుడు అప్పు తీసుకొచ్చి యాత్రలు చేయాల్సినటువంటి పని లేదు కదా, దైవ కార్యక్రమాలే కావచ్చు. కానీ లేకుండా అప్పు తీసుకొచ్చి యాత్రలు చేసుకొని వెళ్తే ఆ అప్పు మరల వీడు తీర్చాలి కదా, ఎలా తీరుస్తాడు? మార్గం లేదు కదా. కాబట్టి మనసులో ఆ దైవాన్ని ప్రార్థించుకొని ఆ దైవాన్ని మనసులో ప్రతిష్ఠించుకుంటే దాని ఫలితం అమోఘమైనటువంటి ఫలితం వస్తుంది. మంచిగా బ్రతికి ధర్మంతో ముడిపడి జీవిస్తే చాలు, ఆ విధంగా వస్తుంది. ఆడంబరాలకు పోకుండా, లేని దాన్ని అప్పు తీసుకొచ్చి ఖర్చు పెట్టుకోకుండా ఇలా దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఇలాగ దుబారాగా ఖర్చు చేస్తే వాడు నాశనం అయిపోతాడు కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే రెండోది అనాథ కలహ ప్రియ. దెబ్బలాటికి వెళ్ళాలి. అసలు దెబ్బలాడుకోకపోవడమే మంచిది. వెళ్ళక తప్పదు అనుకోండి, మనకి ఈగో ఉంటుంది కదా, ఈగో సాటిస్ఫాక్షన్. అవతలోడు దెబ్బలాడుతుంటే మనం ఆగలేం కదా, మనం ఊరుకోలేం. కాబట్టి కొన్నింటికి వెళ్ళవలసి వస్తుంది. అటువంటప్పుడు 10 మందిని కూడా పోగేసుకుని వెళ్ళాలి. ఒక్కడే వెళ్తే ఏమవుతుంది? ఏం చేస్తారు వాళ్ళు? పేకాడేస్తారు వారు అక్కడ నిలబెట్టి నిన్ను. నిజంగా దెబ్బలాటకి వెళ్ళక తప్పదు అని అనంటే నీ స్నేహితులను, బంధువులను, లేకపోతే నీ శ్రేయోభిలాషంలో ఒక 10 మందిని పోగేసుకొని మరీ వెళ్ళాలి. ఎవరూ లేకుండా ఒక్కడే దెబ్బలాటకు వెళ్ళేవాడు నాశనం అయిపోతాడు కదా. అప్పుడు వాళ్ళు అక్కడ పరిస్థితిని బట్టి ఏం చేస్తారో తెలియదు కదా, ప్రాబ్లంలో ఇరుక్కుపోతాడు కదా. ఆ విధంగా. అలాగే మూడవది ఆతురహ సర్వకార్యేషు. ఇప్పుడు ప్రతి దాంట్లోనూ తొందరపడి ఆవేశపడి పడిపోయేవాడు. అంతా నాకే తెలుసు, నాకు ఇంకా నాకు మించినోడు లేడు, అలాగే ఇలాగని చెప్పేసి ఆహా ఊహ అని ఆవేశపడిపోతారు. ఆవేశపడిపోతే వెళ్తాడు, ఆవేశపడిపోయి ఆవేశపడిపోయి వెళ్ళి ప్రాబ్లంలో ఇరుక్కుపోతాడు. ఇట్లాగ ఈ మూడు లక్షణాలు ఉన్నటువంటి మానవులు నాశనం అయిపోతారండి. ఇది అందరికీ తెలిసిందే కదా. అలాగే చాణక్యుడు కూడా ఈ విధంగా చెప్పాడు. jai srimannarayana.